గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అక్కడ నివాసం ఏర్పాటు చేసుకొని ఉన్నాను అయితే ఈ మధ్యనే కొందరు ఒక పట్టాలు తీసుకొని వచ్చి ఇది మా ప్లేస్ అని చెప్పేసి మా కాలనీలో గల రోడ్డును ఆక్రమించుకొని కబ్జాలు నిన్న వాతి వెళ్ళడం జరిగింది దీని విషయమై మేము ఆర్డీఓ గారికి మరియు ఎంఆర్ఓ గారికి మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రాలు సమర్పించడం జరిగింది మాకు దీని విషయమై న్యాయం చేయగలరని కోరుచున్నాము మా ఎన్టీఆర్ కాలనీ పద్దెనిమిదో వార్డు మాది అందరు వచ్చి ప్రతి ఒక్కళ్ళు నీది నాదిని భూములు కబ్జా చేస్తున్నారు మాకు కాలనీలో రోడ్డు నడవడానికి అసలు రోడ్డు లేకుండా చేస్తున్నారు ఎవరిని అడిగినా మాది మాదిని ప్రతి ఒక్క పట్ట ఒక్కళ్ళు ఇద్దరు ముగ్గురు పట్టలు తీసుకొని వచ్చి రోడ్ మొత్తం జాగ్రత్త కబ్జా చేయడం జరుగుతుంది మాకు రోడ్డు లేకుండా చేస్తున్నారు ఒకటి ఆర్డీఓ సార్కి ఇచ్చినాము ఎమ్ సార్కి అలా ప్లస్ మున్సిపల్ కమిషన్ సార్కి ఇవ్వడం జరిగింది ప్రతి ఒక్కసార్లు అందరూ ప్రతి కలెక్టర్ గారి గురి ఇస్తాము ప్రతి ఒక్కరు సార్లు అందరు వచ్చి మాకు అక్కడ రోడ్ ప్రతికారం చూపించి మాకు రోడ్డు చూపియాలని మమ్మల్ని వేస్తున్నాం